నమస్తే, welcome to iDream special drive. Nagarjuna Sagar project నిర్వహణ బాధ్యతలు ఎవరివనేది నేటికి స్పష్టత లేని పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో నెలకొంది. ప్రాజెక్ట్ నిర్వహణలో భాగంగా ఎప్పటికప్పుడు చేపట్టాల్సిన పనులపైన ముందడుగు పడటం లేదని తెలుస్తోంది. గేట్లు, రోపులకు గ్రీజ్ పూయడం, జనరేటర్లు, గేట్లు తెరిచేందుకు ఉపయోగించే ట్రాక్ నిర్వహణ, ఇలా పలు ప్రోటోకాల్స్ను ప్రాజెక్ట్ ఇంజనీర్లు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు. దీంతో పాటు వానాకాలం నిల్వకు అనుగుణంగా ప్రాజెక్టును సిద్ధం చేసుకోవడానికి చేపట్టాల్సిన ముందస్తు పనులకు ఇదే సరైన సమయం. అయితే ప్రస్తుతం తెలంగాణ వైపు మాత్రమే ఈ పనులు కొనసాగుతున్నట్లు సమాచారం. ప్రాజెక్టు నిర్వహణ విషయంలో నెల రోజులుగా అస్పష్టత ఏర్పడటమే దీనికి కారణం. తెలంగాణ శాసనసభ ఎన్నికల సమయంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్వహణపై వివాదం మొదలైంది. పదమూడో గేటు నుంచి తమ భాగం వైపు ఉన్న గేట్లను తామే ఆపరేట్ చేసుకుంటామని ఏపీ ప్రకటించింది. బోర్డుకు ఇండెంట్ ఇస్తున్నా నీటి విడుదల విషయంలో పదే పదే తెలంగాణను అడగాల్సి వస్తోందని, అందుకే తమ ఆధీనంలోకి తీసుకుంటున్నట్లు పేర్కొంది. ఇదే విషయాన్ని కృష్ణా బోర్డుకు లేఖల ద్వారా స్పష్టం చేసింది. ప్రస్తుతం పదమూడో క్రస్ట్ గేట్ నుంచి ఏపీ పరిధిలోని మిగిలిన భాగం తెలంగాణ పరిధిలో ఉన్నాయి. అయితే తమ యాజమాన్యం కింద ఉన్న ప్రాజెక్టును ఏపీ బలవంతంగా ఆక్రమించిందంటూ కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం ఫిర్యాదు చేసింది. ఒక దశలో ప్రాజెక్టు విషయంలో రెండు రాష్ట్రాల మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. కేంద్రం జోక్యం చేసుకుని కేంద్ర బలగాలను రంగంలోకి దింపింది. కేంద్రం హోంమంత్రిత్వ శాఖ రిపీట్ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, జలశక్తి శాఖ, కృష్ణా బోర్డు రెండు రాష్ట్రాలతో సంప్రదింపులు జరిపాయి. కేంద్రం సూచన మేరకు కృష్ణా బోర్డుకు చెందిన ఇద్దరు ఇంజనీర్లు ప్రాజెక్టును సందర్శించి పరిస్థితులను అధ్యయనం చేశారు. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం నాగార్జున సాగర్ నిర్వహణను తెలంగాణ చూస్తుందని, ఈ నేపథ్యంలో ప్రాజెక్టును వెంటనే తమకు అప్పగించాలని కోరుతూ కృష్ణా బోర్డుకు తెలంగాణ ప్రభుత్వం వరుసగా లేఖలు రాసింది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ సూచించినట్లు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీకి ముందున్న యథాతథ స్థితిని కొనసాగించాలని కోరుతుంది. ఈ విషయంలో ప్రాజెక్ట్ ఇంజనీర్లు నీటిపారుదల శాఖకు లేఖ రాసినట్లు సమాచారం. ఏపీ ఆధీనంలో ఉన్న పదమూడో గేటు వరకే ప్రాజెక్ట్ నిర్వహణ పనులు చేస్తున్నామని, డ్యాం మొత్తం అప్పగిస్తే తప్ప పూర్తి చేయలేమని అందులో పేర్కొన్నట్లు తెలుస్తోంది. రోజువారీ ఇన్ఫ్లో, అవుట్ఫ్లో, విద్యుత్ ఉత్పత్తికి సంబంధించిన డేటా నమోదు చేయలేకపోతున్నామని, రెండు వైపులా ఉన్న కాలువలకు నీటి విడుదల, లీకేజీలతో నష్టం తదితర వివరాలను నమోదు చేయాల్సి ఉందని, ఏపీ వైపు సమాచార సేకరణ వీలు కావడం లేదని తెలిపినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో సాగర్ నిర్వహణ